ప్రాబ్లం థ్యాంక్స్ ఫైన్ యూ అసలు ఏంటి నీ ప్రాబ్లం నా ప్రాబ్లం ప్రాబ్లం పది మందిని లవ్ చేసావు ఎవరితోనూ తప్పుగా బిహేవ్ చేయలేదు ఎవరి దగ్గర అబద్ధాలు ఆడలేదు ఎవరిని మోసం చేయలేదు నాకు నాకెందుకో నువ్వే మోసపోయావు అనిపిస్తుంది చాలా మంది అమ్మాయిల్ని ప్రేమించలేకపోవటం నీ ప్రాబ్లం కాదు ఓ ఒక అమ్మాయిని లైఫ్ లాంగ్ నిజంగా ప్రేమించలేకపోటే కానీ నీ ప్రాబ్లం అవును అయితే నీ ప్రాబ్లంకి ఈ జన్మలో ఆన్సర్ దొరకదు ఇంతమందిని ప్రేమించాం అద్భుతంగా ప్రేమించావు అయినా ఇప్పుడు నీ చేతిలో మిగిలింది ఏంటి వాళ్ళందరితో ఎందుకు విడిపోయి ఉన్న కారణాలు తప్ప ఈ క్షణం పది కారణాలు ఉన్నాయి కానీ ఒక్క ప్రేమైనా ఉందా కారణాలతో మిగిలిపోకూడదాం మిగిలింది ఏంటి వాళ్ళందరితో ఎందుకు విడిపోయి ఉన్న కారణాలు తప్ప కారణాలతో మిగిలిపోకూడదు మేరీ థ్యాంక్ యూ ప్రేమ ఆరంభంలోనే అద్భుతంగా ఉందంటే ముగింపు ఇంకా అద్భుతంగా ఉండాలి అలాంటి అంత ప్రేమను చూడాలంటే జీవితపు చివరంచులోనే చూడగలం అలా చూడాలంటే ఒక్కమ్మాయినే ప్రేమించాలి జాన్ నాకు నువ్వు కావాలి అంటే లవ్ చేస్తున్నావా కొంతకాలమే కదా కాదు. మరి లైఫ్ లాంగ్ తెలీదు కానీ లైఫ్ లాంగ్ ప్రేమించడానికి మాత్రం ట్రై చేస్తా అంటే అబద్ధాలు ఆడుబోతున్నావా నేను నువ్వే చెప్పావు లైఫ్ లాంగ్ లవ్ చేయాలంటే అబద్ధాలు ఆడవాల్సి వస్తుందని ఇది వేరే ఆలోచిస్తుంది ఇది వేరే ఆలోచిస్తుందని నువ్వే హలో నేను ఇప్పటికీ చెప్తున్నాను నేను అబద్ధాలు ఆడను మీకు కావాల్సిన లైఫ్ లాంగ్ ప్రేమించడమే కదా చెప్తున్నాను కదా చెప్తే లవ్ చేసేయాల ఎలా నమ్మమంటా చెప్తే నమ్మేసేసి కూడా దాటేసా నీకు నమ్మకం లైఫ్ లాంగ్ ఒకటి నన్ను లవ్ చేస్తాడన్న నమ్మకం ఆ నమ్మకం కలిగితేనే నేను ఒక్కడిని ప్రేమించగలను అంటే ఏంటి ఇప్పుడు నేను జీవితాన్ని ప్రేమించగలను నేను ప్రూవ్ చేయాలా అలాగే ఎవరైనా ప్రూవ్ చేయగలరా అబద్దాలు ఆడితే ప్రూవ్ చేయగలడు లేకపోతే ఛాన్స్ లేదు ఇంతకీ మనోడు పరిస్థితి ఏంటంటావు అబద్దాలు ఆడే టైం వచ్చింది తనకి ఎలా ప్రూవ్ తెలియట్లేదు దాని మొహం చూస్తే లాభం రావట్లేదు అని చెప్తున్నాను నువ్వు ఇలా చేస్తూ ఉంటే నీ మీద ఉన్న పోతుంది హలో రామ్ ఏం చేస్తున్నావురా ప్రేమించడానికి ట్రై చేస్తున్నాను ఇంకా ట్రై నా వల్ల కావట్లేదు ఐ కాంట్ సాక్రిఫైస్ ఎనీ విడిపోవడం ఇన్నాళ్ళు నేను అదే చేశాను బాబా సమస్యకి పరిష్కారం విడిపోవడమే అయితే ఇంతసేపు విడగొట్టడానికి కోర్టులు చట్టాలు లాయర్లు నాలాంటు అదే సమస్యకి పరిష్కారం ప్రేమించడమే అయితే అది ఎలా ప్రేమించాలో చెప్పడానికి ఎవరు లేరు బావా మనమే తెలుసుకోవాలి బావ మంచి కోరుకుంటాడు బామ్మర్తి విడిపోవడానికి కారణం ప్రేమించలేకపోవడమే అయితే అది ఎంతో తెలుసుకోవాలి బావా నేను అదే ప్రయత్నిస్తున్నాను ఏం కావాలి నీకు ఏం కావాలి నాకు కావాల్సింది నువ్వు ఇవ్వలే అదే ఏంటి ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు నాకు సముద్రం అంత ప్రేమ కావాలి ఎవరి కొద్దు నాకు కావాలి సముద్రం అంత ప్రేమ కావాలి కానీ ఎలా అది నిజంతో దొరకట్లేదు అబద్ధంతో ఉండట్లేదు ఏం చేయమంటావే ఎలా ప్రేమించాలో తెలియట్లేదు నాకు తెలియంది తెలియదని చెప్తున్నాను తప్ప ఏం చెప్పటం తెలుసుకొని వచ్చి చెప్పు Hey. hey, beautiful. Hey, fish. Where are you going? Oh, come on. You want to get off the train right now? You want to get off the train? You can't get off the train, all right? Just stay with us. Come on, let's have some fun. Just stop oh, it. Come on. Be easy. Be cool. All right? Calm down. Hey, get back in here. Hey, come on. <laughs> hey, come on, get back in here. No, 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 baby. You're not going anywhere fish tonight. Don't you are not escaping bitch. this time. He's back, boys. Let her go. Is he your boyfriend? <laughs> Fuck off. <laughs> hey, you! Oh, what's wrong? JT. 제 a k e 제팬 u take y